హాయ్ గైస్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక భార్య రొమ్ము పాలు తాగితే దీని గురించి వీడియో చేయమని చెప్పి ఒకరైతే అడిగారు. ఈరోజు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి రాజీ 1133 అది రేట్ ఆఫ్ CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేసినట్టయితే మీతో నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తాను అనమాట. సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే అంటే ఒక స్టేజ్ పిల్లలు కలిగిన తర్వాత చాలామంది ఏంటంటే పిల్లలకి పాలిస్తూ ఉన్న టైంలో, రొమాన్స్ చేస్తున్న టైంలో, అంటే పాలిస్తున్న టైంలో సరే అబ్బాయి ఏంటంటే చూసినప్పుడు లేదా అబ్బాయికి ఫీలింగ్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనము టేస్ట్ చేస్తాం ఎలా ఉంటుందో ఏంటో అనే ఫీలింగ్స్లో వస్తూ ఉంటారనమాట. ఇది సర్వసాధారణమైనటువంటి విషయమే అనమాట. కాకపోతే తాగితే ఏమవుతుంది అంటే ఏమీ కాదనమాట. ఎందుకంటే మదర్ ఫీడింగ్ అనేది బేబీకి చాలా హెల్త్గా ఉంటుంది. అలాగే అబ్బాయి తాగితే కూడా పెద్దగా తప్పేమీ లేదు, అలా ప్రాబ్లం కూడా ఏమీ రాదనమాట. అంటే జనరల్గా ఏంటంటే సో అబ్బాయికి అంటే అమ్మాయి యొక్క చెస్ట్ చూసినా లేదా వాటిని టచ్ చేసినా ఆటోమేటిక్గా ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా ఆ టైంలో కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. మళ్ళీ అది తప్పుగా కూడా మనమైతే అనుకోకూడదు. అది న్యాచురల్గా వచ్చేటువంటి విషయం అనమాట. ఇంకా ఎక్కువగా అంటే ఎక్కువగా ప్రెస్ చేయడం, నొక్కడం, తర్వాత నోట్లో పెట్టుకోవడం ఇలాంటివి కూడా ఎక్కువగా ఆ టైంలో చేస్తూ ఉంటారు. అంటే ఫీడింగ్స్ టైంలో అంటే బేబీకి పాలు ఇచ్చేటువంటి ఆ 1 ఇయర్ టైంలో అలా చేయడం వల్ల కూడా ఎలాంటి ఇష్యూస్ అయితే రావండి. కాకపోతే ఎక్కువగా మసాజ్ చేయడం లాంటివి లేదా ఎక్కువగా ప్రెస్ చేసి ఆ నొక్కడం చేయడం వల్ల ఏంటంటే పాలు అనేవి కొద్దిగా లీక్ అయిపోతూ ఉంటాయి. అదొక్కటే అనమాట. పిల్లలకి అంత హెల్తీగా ఉన్నప్పుడు అబ్బాయి అలా నోట్లో పెట్టుకొని చీకడం వల్ల కూడా అబ్బాయికి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా ఎప్పుడు అలానే ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఒక స్టేజ్లో మిల్క్ అయితే ఆగిపోతూ ఉంటాయి మదర్ దగ్గర. సో అప్పుడైతే అలా రాదనమాట. చేంజెస్ అయితే వస్తూ ఉంటాయి. మిల్క్ అంటే ఆ పాలు ఆగిపోయిన తర్వాత కొన్ని రకాల చేంజెస్ అయితే వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా నోట్లో పెట్టుకోవాలి, అలానే ఉండాలంటే కనుక సో అది మీరు చూపించే ప్రేమ పైన, మీరు చేసే రొమాన్స్ పైన ఆధారపడి ఉంటుందన్నమాట. ఎప్పుడు అమ్మాయికి ఒకే రకంగా ఉంటుంది, కానీ అబ్బాయిలో వచ్చేటువంటి చేంజెస్ వల్ల ఏమవుతుందంటే అమ్మాయి కూడా ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి సో ఆ ఫీడింగ్ ఇచ్చిన టైంలో నా ముందా వెనక అనేది పక్కన పెడితే కనుక అలా టచ్ చేసి కిస్ చేస్తే హగ్ చేసుకుంటూ ఉంటే కనుక అమ్మాయికి మంచిగా అనిపిస్తుంటుంది. అలాగే ఎక్కువగా ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట, మీ పైన ఎక్కువగా ఫీలింగ్స్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. సో అలా అమ్మాయి యొక్క చెస్ట్ని నోట్లో పెట్టుకోవడం, అలా మిల్క్ తాగడం అనేది పెద్ద ఇష్యూ అయితే ఏమీ కాదనమాట. Thank you for watching this video. మరీ ఎక్కువ లెంత్ అయినా సరే బోరింగ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.